పల్లెలు ప్రగతి వైపు దూసుకెళ్తున్నాయి. వైకాపా ఐదేళ్ల పాలనలో అభివృద్ధి ఛాయలు కనిపించని పల్లెలో యనమల దివ్య గెలుపుతో అభివృద్ధి నిచ్చెనలు పరుచుకుంటున్నాయి. ప్రభుత్వ విప్ యనమల దివ్య కృషితో పల్లె పల్లె ప్రగతి పదం వైపు దూసుకెళ్తున్నాయి. ఇందులో భాగంగా మేజర్ పంచాయతీ తేటగుంట ఆధునిక సొగసులద్దుకుంటున్నాయి. నిన్నటి వరకు అతకుల బొంతగా ఉన్న మట్టి రోడ్లు సిమెంట్ రోడ్లుగా రూపాంతరం పొందాయి. మాజీ సర్పంచ్ గజ్జి అబ్బర్లరాజు, గజ్జి రాంబాబు, కోన చిన్నారావు, గజ్జి గురుమూర్తి, జనం సైనికులు గెట్టశివ, కొల్లు సత్యనారాయణ తదితరులు రోడ్ల అభివృద్ధికి ఎన్ఆర్జీఎస్ నిధులు విడుదల చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్యకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ ఈ రోడ్లు గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక తట్ట మట్టి కూడా వేసింది లేదండి. ఇక్కడ ఈ ఇక్కడికి రావాలంటే అడుగు పెట్టాలంటే బురదతోటి ఉండేది. ఇక్కడ పాములు, పందులు ఇలాంటివి తిరుగుతూ ఉండేయండి. ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే ఇప్పుడు దివ్య మేడం గారు మాకు తేటగుంటకి ఇరవై లక్షల గ్రాంట్ శాంక్షన్ చేయడం జరిగిందండి. వెంటనే ఈ రోడ్లు అన్నీ పూర్తి చేయడం జరిగిందండి. ఇక్కడ మా గ్రామంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మళ్ళీ ఇంకో పది లక్షలు మా గ్రామానికి ఇవ్వటం జరిగిందండి. ఇలాంటి వర్కులు ఇంకా చాలా మాకు ఉన్నాయండి. ఈ గ్రామంలో ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారండి. దివ్య మేడం గారి పరిపాలనలో చాలా ఆనందంగా ఉన్నారండి. మాకు రామరాజ్యం అంటే ఏంటో తెలియదండి, ఏదో కథల్లో వినడం తప్ప. ఈవేళ రామకృష్ణ గారు వచ్చిన తర్వాత రామరాజ్యం అంటే ఎలా ఉంటుందా అని మాకు ఇప్పుడు అర్థమవుతుందండి. రాముడు ఏదో రూపంలో చూడడం తప్ప ఇప్పుడు రామకృష్ణ గారి రూపంలో మాకు రాముడు అనే వ్యక్తి మా ఎదురుగుంటానే మా ఊళ్ళో ఉండడం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ఇలాంటి అభివృద్ధి పనులు గోకులం షెడ్లు కూడా ఇవ్వడం జరిగిందండి. అది కూడా స్టార్ట్ చేసాం. ఇలాంటి డ్రైన్లు ఇవన్నీ మాకు ఎన్ఆర్జీసీ వర్కుల నుంచి, పంచాయతీ నిధుల నుంచి రామకృష్ణ గారు మాకు ప్రత్యేకంగా తేటగుంట పంచాయతీని ప్రత్యేకంగా ఆయన చూసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందండి. దివ్య మేడం గారు వచ్చిన తర్వాత మాకు చాలా గౌరవంగా కూడా ఉందండి. ఇలాంటి పనులు ఇంకా చాలా ఉంటాయండి. దీంతో దీంతో మాకు చాలా హ్యాపీగా ప్రజలందరూ నెక్స్ట్ టైం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ దివ్య మేడం గారిని గెలిపించుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామండి. మళ్ళీ యనమల దివ్య గారు రామకృష్ణ గారు ఆరు సార్లు ఎలాగైతే నెగ్గారో అదేవిధంగా ఆవిడని మేము ఆరు సార్లు మళ్ళీ నెగ్గిస్తామండి. మా నుంచి ఆవిడకి ఎప్పుడు కూడా సహకారం ఉంటుందండి. మేమంతా చాలా హ్యాపీగా ఉన్నామండి.
ముందుగా కూటమి ప్రభుత్వానికి నమస్కారం అండి. అలాగే ఈరోజు ఎన్ఆర్జీసీ నుంచి మొట్టమొదటిసారిగా నాకు తెలిసి రాజకీయంలో ఇదే ఫస్ట్ సారి ఇన్ని నిధులు తేవడం చాలా మాకు సంతోషంగా ఉందండి.
ఇలాగే మా పంచాయతీకి నలభై ఐదు లక్షలు గ్రాంట్ తేవడం అనేది నాకు తెలిసి ఇదే మొట్టమొదటిసారి అండి. ఈ రోడ్లు అసలు నిజంగా జనం నడవలేకపోయేవారండి. ఇటు వద్దామంటే అబ్బా బురదగా ఉందని చెప్పేసి ఎవరు రాలేకపోయేవారండి. ఈరోజు ఈ రోడ్లు చూస్తే మాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే ఈ పక్క ప్రజలు కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వం కావాలి, మళ్ళీ దివ్య మేడం గారే కావాలని మేము రాబోతుకి చాలా ఆప్యాయంగా మమ్మల్ని పలకరిస్తూ ఆవిడ చేసిన ఈ పనుల వల్ల ఈరోజు మాకు చాలా గౌరవంగా ఉందండి. మళ్ళీ మాకు మేడం గారే కావాలని చెప్పి ప్రతి ఒక్కరు మమ్మల్ని కోరుతున్నారండి. ఇలాంటి అభివృద్ధులు ఇంకా మరెన్నో చేస్తారని మేము కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ దాకా వచ్చేవారు ఎవరు లేరండి. రాళ్ళు ముళ్ళు తుప్పల్లో ఉండిపోయేవారండి. జియో మేడం గారు వచ్చాక ఇక్కడ సిమెంట్ రోడ్లు పడ్డాయండి. మాకు సంతోషంగా ఉందండి. ఇక్కడ పంచాయతీ ద్వారా కూడా మాకు కరెంట్ లైట్లు కావాలండి. ఇది మాకు అందరికీ చాలా ఆనందం ఆనందంగా ఉందండి.
ఉండేవాళ్ళం అండి. నీరు వాన వస్తే బయటకు వచ్చేవాళ్ళం కాదండి. పాములు పోవు పురుగులు అన్నీ వచ్చేసేయండి, గుమ్మాలు ఎక్కేసేయండి. మాకు రోడ్డు వచ్చాక ఇప్పుడు బాగుందండి, అప్పటికంట
సూపర్ ఉన్నాను
సూపర్గా ఉందండి మాకు. దివ్య మేడం గారు వచ్చాక అన్నీ బాగున్నాయి.
అండి. మాకు మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉండేవాళ్ళని రోడ్డు బాగోక ఇప్పుడు రోడ్డు దివ్య మేడం గారు వచ్చాక రోడ్డు పడ్డదండి, బాగుందండి. ఇప్పుడు సేఫ్టీగా ఉందండి, మాకు అందరికీ కూడా ఆరోగ్యంగా ఉందండి. ఇంత మునుపు అయితే చాలా బాధలు పడిపోయేవాళ్ళం అండి. వానలో నల్ల పోయేవాళ్ళం, తుప్పలు దొంకల కింద నీళ్లు పాములు గట్ట అన్నీ ఉండేయండి. ఇప్పుడు అన్నీ కూడా సేఫ్టీగా ఉందండి. మళ్ళీ మళ్ళీ కూడా మే- దివ్య మేడం గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నామండి.